హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Devi Sekhar. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ధాబా స్టైల్లో కాజు మసాలా కర్రీని అయితే చూపించిపోతున్నానండి. ఈ kajumasalacurry రోటీల్లోకి, పుల్కాల్లోకి, చపాతీలోకి, ఫ్రైడ్ రైసుల్లోకి, ఇంకా నార్మల్ రైసుల్లో కూడా చాలా బాగుంటుందండి. అలానే దీన్ని చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. మరి తక్కువ టైంలో ఎంతో టేస్టీగా ఉండే ఈ కాజు మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు జీడిపప్పు గుళ్ళు వేసుకోవాలండి. వేసుకొని వీటిని ఒక టూ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని, ఇప్పుడు వీటిలో ఈ జీడిపప్పు గుళ్ళు మునిగే వరకు నీళ్లు పోసుకొని కనీసం ఒక రెండు గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ curry కోసం మనం మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మీడియం సైజులో ఉన్న టమాటాలని మూడు టమాటాలు ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక ఉల్లిపాయ ముక్కలు చేసుకొని వేసుకోవాలి. ఇంకా ఇందులోనే ఒక అరగంట ముందు నానబెట్టుకున్న ఒక పది జీడిపప్పులు కూడా వేసుకొని వీలైనంత ఫైన్ పేస్ట్లా చేసుకొని ఈ పేస్ట్ని మనం పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు curry ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అలానే ఒక చిన్న అంగుళం ముక్క బటర్ వేసుకోవాలండి. బటర్ కూడా పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఇందులో మనము ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి ముక్కలుగా వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ చక్కగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇది బాగా వేగిపోయిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకొని చక్కగా మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మసాలా పేస్ట్ మంచిగా కుక్ చేసుకోవాలండి. ఇది బాగా ఉడికిపోయిన తర్వాత ఇలా నూనె కొంచెం పైకి తేలిన తర్వాత ఇందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా వేగిపోయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, అలానే ఈ కర్రీకి మంచి టేస్ట్ కోసము కొంచెం కసూరి మేతి, అలానే రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారము, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఈ మసాలాల్ని ఆయిల్లో చక్కగా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలాల్ని లో ఫ్లేమ్లో చక్కగా కలుపుకుంటూ మంచిగా వేయించుకోవాలండి. ఇది మనకి ఎంత మంచిగా వేగితే మనకి curry అంత మంచి టేస్ట్ వస్తుందండి. మీకు మాడిపోతున్నట్టు అనిపిస్తే కనుక కొంచెం నీళ్ళు పోసుకొని చక్కగా వేయించుకోవాలండి దీన్ని. దీనిలో నుంచి మనకి ఆయిల్ ఇట్లా సపరేట్ అవుతున్నట్టుగా వేయించుకోవాలి. అట్లా వేగిన తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న జీడిపప్పు గుళ్ళు ఉన్నాయి కదా, వాటిని నీళ్ళతో సహా వేసేసుకోవాలండి. అలానే కొంచెం ఒక అర గ్లాసు నీళ్ళు కూడా పోసేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసేసుకొని మూత పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలండి. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత దీనికి మంచి టేస్ట్ కోసం ఇందులో కొంచెం అంత బటర్ కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అట్లా ఉడికించుకుంటే లో ఫ్లేమ్లో పది నిమిషాల తర్వాత చక్కగా ఇట్లా ఆయిల్ సపరేట్ అవుతూ కనిపిస్తుందండి.
ఈ స్టేజ్లో మనము ఇందులో కొంచెం తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసేసుకొని చివరిగా దీనికి మంచి కలరు టేస్ట్ కోసము ఫ్రెష్ క్రీమ్ కానీ లేదంటే పాలలో మీగడ ఉంటుంది కదా అది కానీ ఒక రెండు టేబుల్ స్పూన్లు అట్లా వేసుకొని కలిపేసేసుకుంటే మన ధాబా స్టైల్లో ఎంతో టేస్టీగా ఉండే kajumasala curry అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. పుల్కాల్లోకి, రోటీల్లోకి, ఇంకా చపాతీలోకి, వెజిటబుల్ ఫ్రైడ్ రైస్లోకి మంచి కాంబినేషన్ అండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలో టేస్టీగా చేసుకునే ఈ kajumasala curry మీకు నచ్చిందా అండి? అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని healthy అండ్ టేస్టీ recipes కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.